Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి మండలం గౌరవరం గ్రామంకు చెందిన ముమ్మడి సింగు మల్లేశ్వరమ్మ శుక్రవారం మధ్యాహ్నం వారి స్వగృహంలో మరణించారు. ఆ గ్రామంలోని సామాజిక కార్యకర్త దిరసల శివశంకర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులకు నేత్రదానంపై అవగాహన కల్పించి కావలి రెడ్ క్రాస్ కు సమాచారం ఇచ్చారు. జిల్లా రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యుడు కలికి శ్రీహరి రెడ్డి నేత్రదానానికి ఏర్పాట్లు చేశారు. కుమార్తె సన్నమూరి విజయలక్ష్మి అంగీకారంతో మల్లేశ్వరమ్మ కార్నియాలను Nellore L V Prasad eye hospital technician Sunil సేకరించారు. కుటుంబ సభ్యులకు నేత్రదాన ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఇది కావలి రెడ్ క్రాస్ ద్వారా జరిగిన నూట నలభై ఎనిమిదవ నేత్రదానమని చైర్మన్ డి రవిప్రకాష్ తెలిపారు. కావలి రెడ్ క్రాస్ నేత్రదాన విభాగం కన్వీనర్ ఇలీంద్ర శ్రీవాణి మాట్లాడుతూ కండ్లను కాటికి పంపకుండా కబోదులకు ఇవ్వాలని, ఒకరి నేత్రదానం వలన ఇద్దరు కార్నియా అంధులకు చూపు వస్తుందని ఆమె వివరించారు. నేత్రదాన మల్లేశ్వరమ్మ కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.